వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్కి కోవూరు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు.
ఈ రెండు గెలుస్తారు.
రెండు గెలుస్తారు.
గ్యారంటీగా.
ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మొక్కలు బాగా రెండు వందల యాభై మూడు వందల దాకా కట్టాడు వాటర్ ప్లాంట్లు ప్రతి గ్రామంలో ప్రతి ఊళ్ళో కట్టించాడు.
విపిఆర్ సారా?
విపిఆర్ సారు.
ఓకే.
ప్రతి ఊళ్ళో ఆయనకి బాగా పలుపు కూడా ఉంది. జాలాలకు కూడా ఏమన్నా కట్టుకోవాలంటే కూడా రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తా ఉంటాడు. జాలం కంటే మనం చెప్పాలి ఆయన సంగతి జాలం కట్టుకోవాలి అంటే ఆయనే డబ్బులు కూడా ఇచ్చి కట్టుకోమని కూడా అమ్మిడి కూడా చేపిస్తాడు.
ఉమ్.
అట్లాంటివన్నీ బాగుంది ఇబ్బంది లేదు గ్యారెంటీగా ఆయన రావటమే తెలుగుదేశంగా అదృష్టం తిరిగింది.
మామూలుగా ఎక్కడైనా ఆయన ఉండే విధానం కానీ మాట తీరు కానీ సేవ చేసే తత్వం కాబట్టి ఖచ్చితంగా కలుస్తాం.
కానీ దినేష్ రెడ్డి తర్వాత ఏమొచ్చింది ఈయనకి మా దినేష్ రెడ్డి మేము అందరం కలిసి కృషి చేస్తున్నాం గట్టిగా చేసి గెలిపించాలని మా కోరిక ఎక్కువగా ఉంది
Hmm. ఉమ్. సార్ నమస్తే మీ పేరండి ప్రభాకర్ శాస్త్రి గారు Brahmin sir okay sir sir May పదమూడు ఎలక్షన్స్ ఉన్నాయి మీ కోవూరు నుంచి టీడీపీ తరఫున ప్రశాంత్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు వేమిరెడ్డి మరి గెలిచే అవకాశం ఉందా
ప్రభాకర్ శాస్త్రి ఉమ్. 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 గ్యారంటీ గెలుస్తాడు గ్యారంటీ గెలుస్తాడు.
ఉమ్. కారణం ఏంటి?
చేసిన పనులకే ఇతను గెలుస్తాడు.
వి- ఎవరు చేసిన పనికి?
వైసీ వైసీపీ జగన్ గారు చేసిన పనులకి, అతను చేసిన పనులన్నీ మంచివి కాదు కాబట్టి ఇతను గెలుస్తాడు గ్యారంటీగా.
వైసీపీ జగన్ గారా? ప్రత్యేకించి ఏ ఏ పనులు ప్రజలు బాగా ఇబ్బంది పెట్టాయంటారు?
ప్రతి ఒక్కటి బా- చేసిన పనులన్నీ. ఇప్పుడు ఆటో వాళ్ళకి డబ్బులు డబ్బులు ఇవ్వడం, వాళ్ళ దగ్గర మళ్ళీ డబ్బులు రిటర్న్ తీసుకోవడం, అట్లా ప్రతి ఒక్క దాంట్లో చేయడం వేస్ట్ వేస్ట్ పనులు అవన్నీ డబ్బులు వేస్ట్ చేసేసాడు
ఉమ్. వేస్ట్ పనులు ఉమ్, ఉమ్. ఈ ధరల పెరుగుదలపై మీరేమంటారు సార్?
ధరల పెరుగుదల మామూలుగా ఉంటాయి అనుకోండి, ఇదే ఈ పిచ్చి పిచ్చి పనులే వేస్ట్ అయ్యేది.
ఓకే, ఇంతకీ విపిఆర్ ఫ్యామిలీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్కి కోవూరు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు.
ఈ రెండు గెలుస్తారు.
రెండు గెలుస్తారు.
గ్యారంటీగా.
ప్రజల్లో అలాంటి డిస్కషన్ ఉందా?
ఉంది.
విపిఆర్ వాళ్ళు అంటే సేవ చేసిన వాళ్ళు అంటారు, నిజమేనా?
గ్యారంటీగా చేస్తారు చేస్తారు గ్యారంటీగా.
ఉమ్.
గ్యారంటీగా చేస్తారు వాళ్ళు ఉమ్, గెలుస్తారు
గ్యారంటీ చేస్తారు గెలుస్తారు కూడా ఉమ్. మీరు మద్దతు
గ్యారంటీ నేను ఓటు వేసేది వాళ్ళకి
ఎవరికి సార్
వేమిరెడ్డి ఫ్యామిలీకి.
family okay thank you May పదమూడు ఎన్నికలు జరుగుతున్నాయి కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద గెలుస్తుందే
ఆ, పోటీ చేస్తున్నాం సైకిల్ గుర్తు మీద గెలుస్తుంది తప్పకుండా గెలుస్తుంది దాంట్లో మేము మా కృషి కూడా ఎక్కువగా ఉంది మా ఊరు మీద అసలు ఎట్టుందంటే జనాలు అట పిలిస్తే పది మంది పరిగిస్తున్నారంటే అసలు ఆ ఈ- వ్యతిరేకత ఉండబట్టే కదా వస్తున్నారా లేకపోతే ఎందుకు వస్తున్నారు ఎందువల్ల ఎందుకు వచ్చిందంటే ఈ పనులు అట్టున్నాయి ఆ, ఈ కరెంటు బిల్లులు అయితే ఇంటి పన్నులు అయితే ఇంటి అదే నిత్య సరుకులు వస్తువులు అయితేమి ఈ వాటాన్ని పెరిగిపోయే డెబ్బై రూపాయలు ఉండే నూనె నూట పది రూపాయలు నూట ఇరవై రూపాయలు అమ్ముతుందంటే ఈ ప్రభుత్వంలోనే కదా అంత అమ్మాల్సిన అవసరం ఏముంది చెప్పండి పథకాలు ఇస్తే ఈ రూపాయి ఇస్తున్నాడు నాలుగు రూపాయలు మా దగ్గర గుంజుకుంటున్నాడు ఆ
ఉమ్. ఉమ్. ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది జగన్ మీద ఉమ్. ఉమ్. నేను పథకాలు ఇస్తాను అంటున్నారు కదా అవునా మరి మందు బాబులకి
నొందు బాబులకి వాళ్ళ పరిస్థితి ఏంది పాపం వాళ్ళకి నూట యాభై ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఉన్నాయి దాన్ని రెండు వందల దాకా చేసేచ్చా యా డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్నాయి వాళ్ళు అల్లాడుతుండే
ఓకే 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 సో మొ- మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు సంతోషంగా లేరంటారు అందుకే తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారంటారు ఓకే ఇంతకు ముందు లేని విధంగా మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళకి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీ ఎలా ఉంటాయి
ఎవరు సంతోషంగా లేరు చూస్తున్నారు ఆ. ఆ. ప్రశాంత్ రెడ్డి గారు లీడర్షిప్ క్వాలిటీ బాగానే ఉంటదయ్యా మాకు దినేష్ రెడ్డి ఉన్నాడు దినేష్ రెడ్డి కూడా మేము తిరుగుతున్నాము దినేష్ రెడ్డి మమ్మల్ని తీసుకుపోయి ఆయన కా- వాళ్ళకు అప్పచెప్పాడు మేము దినేష్ రెడ్డి కూడా కూడా కలిసే చేస్తున్నాము దినేష్ రెడ్డి బాగా ఖుషి మేము ఇంటింటి తిరిగే వాళ్ళమే దినేష్ రెడ్డితో కూడా మేము దినేష్ రెడ్డిని గెలిపించుకోవాలనే కోరిక మాకు ఉండింది కానీ దినేష్ రెడ్డి తర్వాత ఏమొచ్చింది ఈయనకి మా దినేష్ రెడ్డి మేము అందరం కలిసి కృషి చేస్తున్నాం గట్టిగా చేసి గెలిపించాలని మా కోరిక ఎక్కువగా ఉంది ఆ.
ఉమ్. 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 ఒక మొత్తానికి మీ కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని గెలిపించుకుంటారా ఓకే వేమిరెడ్డి దంపతులు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుందా
గెలిపించుకుంటాం తప్పదు అది తప్పకుండా అది గెలిపించుకుంటాం డెవలప్ అవుతుందని మేము ఆశిస్తున్నాం మాకు ఏటి కట్ట ఒకటి బుయ్యేసింది మా ఊరు దిగిపోయేటట్టుంది మా ఊరు ఏటికి పోయేటట్టుంది దిగిపోయి దాన్ని దాన్ని చేస్తారని మేము బాగా కృషి చేసి మాకు మేమే కాదు మా ఇందుకూరుపేట మండలం అంతా ఈ మాకు దిగిందంటే మా మండలం అంతా బద్ది దానికోసం కృషి చేసి మేము వాళ్ళని గెలిపించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాం వాళ్ళు అయితే మాకు చేసి పెడతారు చ- బ- నీకు ఆ మేము చేసి పెడతామని ఒక మాట ఇచ్చాడు ప్రసన్న కుమార్ రెడ్డి చేయలేకపోయాడు చేయలే చేయి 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 ఒక్క ఒక పని కూడా చేయలేదు నేను ఒక రోడ్లు పనులు చేయలే రోడ్డు చూడండి బీభత్సంగా ఉంది కొత్త కాలువ పోవాలన్నా పోలేకపోతున్నారు అంత బీభత్సంగా రోడ్లు చూసుకోకుండా ఎన్ని పథకాలు వేస్తే ఎవరు అడిగారు అయ్యా పథకాల పలానా వాళ్ళకి నాకు ఇమ్మని అడిగారా ఇంకొక ఆడికి ఇమ్మని అడిగారు ఎవరు అడిగారు పథకాలు చెప్పండి ఎవరికన్నా ఇమ్మన్నారా రోడ్లు అవన్నీ ప్రశాంతంగా చేసి నువ్వు నలుగురిలో మంచి పేరు తెచ్చుకో ఉంటే ఇప్పుడు ఈ బాధలు ఉండవు కదా ఆ.
ఉమ్. ఆ. చేయలేదా ఉమ్. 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 ఓకే సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తారు మరి ఆయన విజయం ఎలా ఉండే అవకాశం ఉంది?
ఉమ్. ఆయన కూడా తప్పకుండా గెలుస్తాడు దాంట్లో ఎంత వారికి మార్పు లేదు ప్రశాంత్ రెడ్డి అయితే ఏమి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ఏమి వీళ్ళిద్దరూ తప్పకుండా గెలిచే తొమ్మిది భాగాల్లో ఆరు భాగాలు ఉన్నాయి గెలిచేది
ఉమ్. ఓకేనా <laughs> ఇంక వేరే ఆలోచన లేదంటారు ఉమ్.
లేదు ఆ
వేమిరెడ్డి దంపతులు గెలుపు ఖాయమని మీరు అంటున్నారే కారణం ఏంటి తెలుగుదేశం పార్టీ గాలి బాగుందా వేమిరెడ్డి దంపతులు కూడా మంచివాళ్ళేనా
గెలుపు ఖాయమని మేము మంచి వాళ్ళే మేము మంచి వ్యక్తులు చెప్పుకోదగ్గ వాళ్ళే వాళ్ళు పని చేతల్లో కూడా ఉంటుంది వాళ్ళ పని చేసే తీరు అట్టుంటది ఆ, దాంట్లో మా మాకు చేశారు పనులు అదిగో మాకు ఇది మా ఊరు దత్తత తీసుకున్నారు కొంతమంది నాయకుల వల్ల ఆయన వెనకబడిపోయాడు ఆయన్ని కలుపుకోపోలేకపోయారు ఆ రోడ్లు కొన్ని వేసాడు బాగానే చేశాడు దాంట్లో ఏం దా- వెనక్కి రాలేదు కాకపోతే కొంతమంది ఆయన మాట వినలేదు వినకుండా ఎక్కడో దా- ప- చేశారు ఇప్పుడు మేము ఆయన మాట విని ఆయన ప్రకారం పోవాలనుకుంటున్నాము మమ్మల్ని గెలిపించుకోవాలనుకుంటున్నాం ఆయన్ని
ఉమ్. ఉమ్. ఏం పనులు చేస్తుంటారు వాళ్ళు మామూలు జిల్లాలో మీ- మీ ఊరిని దత్తత తీసుకున్నారు అంటున్నారు మరి ఈసారి ఆ- వాళ్ళిద్దరికి ఓట్లు వేసేసి మీరు రుణం తీర్చేసుకుంటారా
ఆ. రుణం తీర్చేసుకుంటాం దాంట్లో గ్యారెంటీ దాంట్లో అసలు పొరపాటే లేదు ఆ ఆయన రుణం తీర్చుకోవాలా మా ఆయన కాడ పనులు చేయించుకోవాలా ఆ
ఆ. ఉమ్. ఓకే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు దినేష్ రెడ్డి గారు గట్టిగా కృషి చేశారు ఓకే ఇప్పుడు దినేష్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాటలు వింటున్నాను ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తా అంటున్నారు మరి మీరేమంటారు
గట్టిగా కృషి చేశాడు ఆ. ఉమ్. ఆ, గెలిపిస్తాను ప్రశాంత్ రెడ్డిని గెలిపిస్తారనే మేము ఆశిస్తున్నాం అందరమే ఆ.
ఓకే మీ కుటుంబాలలో ఆడవాళ్ళు ఏమంటున్నారు మా సాటి మహిళ ఉంది అని సంతోషపడుతున్నారా ఉమ్.
ఆ. ఆ, సంతోషపడుతున్నారు మేము ఇంటింటికి తిరిగి కరపత్రాలు ఇచ్చాము అందరికి చెప్పాము పథకాలు కూడా చెప్తున్నాము ఇచ్చే పథకాలు చెప్తున్నాము వాళ్ళు సంతోషపడుతున్నారు బాగా మా వెనక ఖుషిగా వస్తున్నారు
ఉమ్. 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 వేమిరెడ్డి దంపతులు గెలిస్తే ప్రజలకు అందుబాటులో ఉండరు అని వైసీపీ వాళ్ళు అంటున్నారు దీనిపైన ఏమంటారు ఉమ్.
అట్టేమి లేదు ఇంటికి మా ఆయన వాళ్ళు మా- మాకు ముందుగానే ఆ వాగ్దానాలు ఇచ్చారు. మా తరఫున మాకు మనుషుల్ని పెడతాం, మీకు అంతగా ఉంటే ఇబ్బంది లేదు, మీ మండలానికి మండలానికి ఇబ్బంది లేదు, చేసి పెడతాం. మనుషులు మీరు ఎప్పుడు వచ్చినా మా తలుపులు తీసే ఉంటాయి, మేము పంపించే రకం కాదు. మూడు మూడు గేట్లు దాటుకొని రావాలన్న అన్నారు. అవన్నీ ఉత్తమ మాటలు. మేము ఎప్పుడు తలుపులు మీకోసం తెరిచే పెట్టుంటాం అని చెప్పారు.
ప్రజలను కలుపుకుపోయే విషయంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎలా ఉన్నారు సార్?
బాగానే మంచి స్పందన ఉంది.
ఉమ్.
ఎవరికైనా నిమ్మతంగా మాట చెప్తున్నారు నిమ్మలంగా అంత నిమ్మలంగా చెప్పే ఆమె అంత పాపం అంత ఓర్పుతో తిరుగుతుందంటే ఈ ఎండలకి మంచి ఎండలు వచ్చినాయి సతాయించుకొని తిరుగుతుందంటే ఒక రికార్డు ఆ బాగా పర్వాలే ఇబ్బందిలే ఆ.
ఉమ్. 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 ఓకే ఓకే సో మేము మొత్తానికి మే పదమూడు జరిగే ఎన్నికల్లో Vemireddy
ప్రశాంత్ రెడ్డి గారు బ్రహ్మాండం గెలుస్తారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుస్తారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుస్తారు దాంట్లో తిరగలేదు.
okay థ్యాంక్ యూ నమస్తే మీ పేరన్నా
ఆ.
సుధాకర్ నాకు
సుధాకర్ గారు బాగున్నారా
ఆ, బాగున్నాడు
ఈసారి మీ కోవూరులో ఎవరు గెలిచే అవకాశం ఉంది
కోవూరులో ఈసారి మా ప్రశాంత్ రెడ్డి కదా
అంతేనా ఓకే ఉమ్.
పక్క
పక్కా ఏం ప్రశాంత్ రెడ్డి గారి మీద అంత నమ్మకం ఏంటి?
ఆల్రెడీ మా మండలం మా నియోజకవర్గం ఎక్కువ తెలుగుదేశం ఫేవరు అందువల్ల ఆల్రెడీ ఉండే జన ఉండే విధానం కూడా మారుంది. అందుకని మామూలుగా పై ఈయన అనుకుంటున్నాము పోలంరెడ్డి వాళ్ళు వాళ్ళు సీటు మార్చినందువల్ల ప్రశాంత్ రెడ్డి ఖచ్చితం.
ఉమ్. వాళ్ళైనా గెలిచిన వాళ్ళే ఆ?
ఉమ్, వాళ్ళైనా గెలిచింది వాళ్ళు ముందులో మొత్తం మీద టీడీపీ గెలుస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఏమైనా ఏం ప్రసన్న కుమార్ రెడ్డి గారు బాగా పరిపాలన చేయలేదా?
మాకైతే ఏటికి యువతలు కానీ అవతలు కానీ మీద పెన్నా అనేది మొన్న అదే తుఫాన్ వచ్చేది ఎలవలు వచ్చినాయి కదా, అప్పుడు కాంచి అది అసలుకి పట్టించుకునేది లేదు. మాకు కట్ట అయితే మరి ఏదైనా ప్రమాదం, ఇది ఊరికి వస్తే మరి అది తెగిపోతే అట్లా ఉంది, మళ్ళీ కానీ వచ్చిందంటే అంత ప్రమాదంగా ఉంది ఇసుక అసలు ఆగలేదు నువ్వు కోడి బండి కూడా నేను కంటిన్యూషన్ పోతానే ఉండే అసలు ఆగి ఆగేది లేకపోయా నేను దాన్ని మనం ప- ఎవరిని ఆపినా మాకు ఊర్లో ఈ విధంగా రోడ్లు ఈ విధంగా అయిపోతాయి వాటి వల్ల అంటే పోలీసులు తీసుకొచ్చి వా- ఎత్తుకు లోపల కొట్టిస్తుంటారు నేను ఎవరు దాన్ని అడిగి అడిగితే ప్రశ్నిస్తే ఆ విధంగా ఉండే నేను ఎక్కడైనా
ఉమ్. ఇసుక బాగా తవ్వేశారా ఆ. ఉమ్. అడిగితేనా ప్రశ్నిస్తే ఉమ్. ఇంతకుముందు పరిపాలన చేసే చాలా మంది అట్లాంటి లేప
ఉమ్, ఆ లేవు. అంటే మామూలుగా ఎప్పుడన్నా ఇసుకున్నా గ్రామానికి ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు, ఆ గ్రామంలోకి మన ఊళ్ళ నుంచి ఈ ఊళ్ళో రీచ్ ఇస్తే ఈ రీచ్ నుంచి ఏదైనా తీసుకెళ్లేవాళ్ళు, మనకు గ్రామ స్వ- పంచాయతీ తరఫున ఏదైనా ఇచ్చేవాళ్ళు. అవి లేవు కదా ఇప్పుడు.
వెళ్తుంది ఎట్ట వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో మనకు తెలియదు అది ఏందా ఈ రోడ్ల పరిస్థితి ఏంటంటే వాళ్ళని పోలీసులు రావడం నాపితే బళ్ళు వాళ్ళు వచ్చి తీసుకెళ్తాం
ఉమ్. అంటే రోడ్లు రోడ్లు అడిగినా కానీ అంతేనా
అంతే ఏం ఏం చేస్తాం నా- అదే ఆ విధంగా అయిపోయింది మరి రోడ్లు అడిగినా కూడా నీకు ఈ గుంటలు అది అది ఒక రోజు వస్తారు ఏదో బోడు వస్తారు అంతే వెళ్తారు అది నా డస్ట్ వేసి అంతే మళ్ళీ
ఉమ్. ఉమ్. ఓకే సుధాకర్ గారు ఈ ఈ అరాచకం పోవాలంటే తెలుగుదేశం రావాలా రావాలి ఉమ్.
ఖచ్చితంగా రావాలి ఆ, ఖచ్చితంగా రావాలి వసతి దాంట్లో తిరగలేదు రాష్ట్రంలో కూడా వస్తుంది ఉమ్, ఉమ్.
వస్తుంది రాష్ట్రంలో కూడానా ఓకే ఇందాక మీరు మాట్లాడుతూ ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారు అంటున్నారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి తెలుసా మీకు
గెలుస్తారు నాకు తెలుసు మామూలుగా ఏంటంటే ఇంతకు ముందు వేమిరెడ్డి గారు ఒకటి ఉండారు కదా అప్పుడు మా ఊరిని కూడా దత్తత తీసుకో ఉన్నారు వేమిరెడ్డి గారు ఆల్రెడీ ఇంతకు ముందు.
ఉమ్.
అది ఇప్పుడు మార్చినందువల్ల ఖచ్చితంగా మేమైతే క్యాడర్ మాత్రం ఖచ్చితంగా ఆ టీడీపీకి వేస్తారు. అది ఆ టీడీపీలో ఖచ్చితంగా ఎవరు నిలబడినా వాళ్ళు గ్యారెంటీ వేస్తారు.
ఆ, దత్తత తీసుకున్నప్పుడు విపిఆర్ గారు పనులు బాగా చేశారా ఇక్కడ?
బీపీఆర్ అంటే వాటర్ ప్లాంట్ అవి పెట్టించారు. తర్వాత వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. మనం అడిగేది మేమైతే పక్క మాకు పలానా దాన్ని మేము గుర్తింపు పాము మనం దాన్ని మా పార్టీ వస్తే ఇది చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఎంపీగా విపిఆర్ సార్ ఉన్నారు.
గెలుస్తారు గెలుస్తారు అంతే.
ఆయన గెలుస్తాడా? అవునా?
టీడీపీకి సైకిల్కి ఓటేసే వాళ్ళు రెండింటికి సైకిల్కి వేస్తారు దాంట్లో మార్పేలే.
ఓకే, విపిఆర్ గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సి వస్తే?
విజయసాయి రెడ్డి ఆయన అసలుకి మనకు తెలియదు కదా.
ఉమ్.
ఇప్పుడు వచ్చి ఆయన జిల్లా అనేది ఇది అంటున్నారు అసలు మాకే తెలియదు ఈ జిల్లాని ఆయన ఆయన చెప్తున్నా ఇప్పుడు తెలుస్తుంది మాకు ఆడ విశాఖపట్నం ఆడ పోయి ఆడ పోటీ చేసి ఆడ తిరుగుతుంటే ఇప్పుడు ఆడికి వచ్చి మీ జిల్లా వాడిని అంటున్నారు మాకు అసలు తెలియదు ఈయన జిల్లా వాడని మాకు తెలుసు కాబట్టి రెండోది పార్టీ ఉండే విధానంలో టీడీపీ ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు.
ఉమ్. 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 ప్రశాంత్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి రాక వల్ల అంటే వేమిరెడ్డి రాక వాళ్ళ కుటుంబం రాక వల్ల తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ బాగా పెరిగింది.
ఉమ్, పెరిగింది అంటే పెరిగిందంటే ఆల్రెడీ వాళ్ళు సేవ చేసే గుణతత్వమే అయింది. ఉమ్, మామూలుగా ఎక్కడైనా ఆయన ఉండే విధానం కానీ మాట తీరు కానీ సేవ చేసే తత్వం కాబట్టి ఖచ్చితంగా కలుస్తారు.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మూడు గేట్లు దాటాలంటున్నారే.
ఏంది?
వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మూడు గేట్లు దాటాలంటున్నారే.
మూడు గేట్లు దాటేది ఏమో కానీ మొత్తం మీద ఏదైనా అవసరం అవకాశం ఉంది పని చేయమంటే చేసే వ్యక్తి, అది నా నమ్మకం ఉంది.
సో మీరైతే వేమిరెడ్డి దంపతులు గెలిపిస్తారు?
గెలిపిస్తాం ఖచ్చితంగా.
Thank you thank you May పదమూడు జరిగే ఎన్నికల్లో మీ
Thank you.
ఉమ్.
కోవూరు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది తెలుగుదేశం ఏం ప్రజలంతా అదే మాట మీద ఉన్నారు ఏం కారణం
తెలుగుదేశం కదా సార్ ఉమ్. మేమంతా ఫస్ట్ నుంచి కూడా ఈ మండలం కూడా ఇందుకూరుపేట మండలం కూడా ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశమే ఈ రోజు పల్లిపాడు కూడా గ్రామంలో కూడా తెలుగుదేశం సర్పంచే గెలిచినాడు వైఎస్ సర్పంచ్ కూడా ఓడిపోయినాడు ఎప్పుడు చూసినా పల్లిపాడు కంచు కోట పల్లిపాడు తెలుగుదేశం ఎంతమంది వచ్చినా కూడా ఇది మారరోళ్ళు
ఉమ్. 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 తెలుగుదేశానికి ఉమ్. తెలుగుదేశం పార్టీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారిని కలిశారా ఎలా ప్రజల దగ్గర తీసుకుంటున్నారు అవునా?
గ్యారంటీగా గెలుస్తుంది కలిసింది సార్ బాగానే తీసుకుంటుంది. అవును.
ఉమ్.
మేము పోతే బాగా గౌరవిస్తుంది మాకేం ఇబ్బంది లేదు మేము చాలా గట్టిగా కూడా చేస్తాం కూడా ఇంకా ఎక్కడ మార్పులు గిర్పులు ఏమి ఉండవు ఆమె ఎనిమిది వందల ఓట్లు పల్లిపాటు మీద చేస్తాం మేము.
ఉమ్.
మేము బూత్ కమ్యూనిటీలో నలుగురు ఉన్నాము నలుగురు పోరు కాడి ఎనిమిది వందల ఓట్లు పల్లిపాడు గ్రామంలోను సార్ ఓట్లు తెస్తాం ఆయనకి గెలిపిస్తాం గ్యారంటీగా
అవునా ఉమ్. మీ ఆడపడుచుని గెలిపిస్తారా ఆ, అదే ఆమె పది- ఈ మధ్య మాట్లాడుతూ ప్రతి ప్రతిసారి నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచు అంటున్నారు కాబట్టి గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్.
ఓకే ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే మీ ఏరియా బాగా డెవలప్ అవుద్దా
అవుద్ది సార్ అవుద్ది ఇప్పుడు ఆయనే కట్టింది ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మొక్కలు బాగా రెండు వందల యాభై మూడు వందల దాకా కట్టినాడు వాటర్ ప్లాంట్లు ప్రతి గ్రామంలో ప్రతి ఊళ్ళో కట్టించేవాడు విపిఆర్ సారు ప్రతి ఊళ్ళో ఆయనకి బాగా పలుపు కూడా ఉంది జాలాలకు కూడా ఏమన్నా కట్టుకోవాలంటే కూడా రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తా ఉంటాడు జాలం కంటే మనం చెప్పాలి ఆయన సంగతి జాలం కట్టుకోవాలి అంటే ఆయనే డబ్బులు కూడా ఇచ్చి కట్టుకోమని కూడా అమ్మిడి కూడా చేపిస్తాడు అట్లాంటివన్నీ బాగుంది ఇబ్బంది లేదు గ్యారెంటీగా ఆయన రావటమే తెలుగుదేశంగా అదృష్టం తిరిగింది
విపిఆర్ సారా ఓకే ఉమ్. అంతేనా సో వేమిరెడ్డి దంపతులు
నెల్లూరు నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చింది వైఎస్ వాళ్ళు ఆడ పడిపోయిండ్రు ఇంకా జ్వరం కాసేసింది వాళ్ళకి ఇంక ఊరు భయపడబల వాళ్ళు దేనికోసం కొంతమంది కూడా ఇప్పుడు రన్నింగ్ లో ఉంటారు మన తెలుగుదేశం వాళ్ళు వైఎస్ వాళ్ళు వచ్చి తెలుగుదేశం వేరేదానికి
ఉమ్. ఉమ్. మీ కోవూరులోనా అంతానా ఆ.
అంతా కూడా అంతా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంత ఎన్ని దిగుల్లో ఉన్నాడో అన్ని దిగుల్లో కూడా ఆయనకి లగిస్తా ఉంది జనాభా తోసుకుంటూ వచ్చేస్తా ఉన్నారు జనాభా వైఎస్ నుంచి
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. అంటే జగన్ పాలన పైన ప్రజలు బాగా విసిగిపోయారా ఉమ్.
బాగలేదని బాగలేదని ఉం.
ఏం బాగాలేదన్నా
ఏం చేసింది సార్ ఉం.
ఉమ్.
ఇప్పుడు ప్రతి ఊళ్ళో వచ్చి రెండు ఐదు ప- పది బిల్డ్ షాపులు పెట్టాడు ప్రతి గ్రామంలో మందు లేదని చెప్పిండా ప్రతి దాంట్లో మందు పెట్టేసాడు ప్రతి బిల్డ్ షాపులో ప్రతి ఊళ్ళో మందే ఏ ఊళ్ళో మందు లేకుండా ఉంది క్వార్టర్ ముసలి వాళ్ళు ముసలి దాదాపు ఒక డెబ్బై రూపాయలు పెట్టుకుని ఇది రెండు వందల యాభై రూపాయలు క్వార్టర్ ఒక క్వార్టర్ ఆయన సరిపో నీళ్ళు వేతలు బతికేదేం సార్
ఉమ్. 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 ఒక్క క్వార్టరు ఉమ్. ఇంతకీ ఆ మద్యం అన్న క్వాలిటీ ఉందా ఆ.
అంతా చీపు ఏం తాగి చచ్చిపోతారు సగం మంది ఆ, అట్లా అని కొంతమంది విరక్తి పుట్టిపోయింది దాని మీద అలా పింఛన్ తీసుకుని కూడా ఓట్లు కూడా ఏ ఆయనకి ఇంకా ఇప్పుడు మన తెలుగుదేశం నాలుగు వేలు పెట్టుంది నాలుగు వేలు చూసుకుంటున్నారు బాగా తెలుగుదేశం ఏడైనా భావనలో ఉంది బాగానే ఉంది.
ఉమ్. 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 బాగానే ఉంది
ప్రజలు గ్యారెంటీగా ఆమెను గెలిపించుకుంటాం అక్కడ గెలిపించుకుంటాం అంటూ ఉంటుంది ప్రశాంత్ రెడ్డిని గెలుచుకుంటే ఇద్దరు రెండు ఓట్లు తెలుగుదేశం వేయమంటున్నాం ఎంపీ ఓటు ఇట్లా ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు వేయమని చెప్తా ఉన్నాం ప్రతి ఇంటికి తిరుగుతాను మేము తిరగని రోజు లేదు పల్లిపాడు ఆ, సార్ ఆ,
అంటున్నారా ఉమ్. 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 ఓకే వేమిరెడ్డి దంపతుల రాక కోవూరు అదృష్టం నెల్లూరుకి అదృష్టం తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ బాగా పెరిగిందంటారు పెరిగిందంటారు thank you sir thank you.
అదృష్టం అంతే అదృష్టం బాగా పెరిగిపోయింది Um.